శ్రీనివాస్ గారు, ఇప్పటి వరకు ఒక ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి శ్రీనివాస్ గారు ఎంతో కొంత మాటలు వినిపిస్తున్నాయిగా, అరే ఏంది ఏజ్లో రిటైర్మెంట్ ఏజ్ వచ్చింది, ఈ వయసులో పెళ్లి కావాల్సి వచ్చిందా, ఇంకొక అమ్మాయి కావాల్సి వచ్చిందా, ఇంకా చాలా మాటలు ఇప్పుడు మన లైవ్లో మాట్లాడిన మాటలు కూడా మీ చెవుని పడే ఉండుంటాయి. ఎప్పుడైనా బాధపడ్డారా, అరే ఏంది నేనేంటి, నా లైఫ్ ఏంటి, అసలు వీళ్ళెవరు నన్ను అనడానికి ఈ స్థాయిలో మాటలు ఎందుకు అంటూ అనిపించుకుంటున్నానని చెప్పి ఎప్పుడైనా ఫీల్ అయిన సందర్భాలు ఏదైనా ఉన్నాయా?
నిజానికి నా శత్రువుకు కూడా నా వెనక పెట్టి విమర్శించే ధైర్యం లేదు. ఆ స్థాయిలో నేను రాజకీయాల్లో ఎదిగాను. రాజకీయాల్లో ఒక ఫైర్ బ్రాండ్గా, ఒక టెరిఫిక్గా, చాలా ఫెరోషియస్గా రాజకీయాలు చేసేవాడిని. కానీ జీవితంలో వచ్చినటువంటి పెనుమార్పులు, మా కుటుంబంలో జరిగినటువంటి అంతర్గతమైనటువంటి సంఘర్షణ, ఆ సంఘర్షణ బయటకు రాకూడదని ఇరవై ఎనిమిదేళ్ళు నా గుండెల్లోనే దాచుకున్నాను, బయట పడలా. కానీ ఎప్పుడైతే వాణియే ఆ విషయాన్ని బయటకు తీసుకొచ్చారో, కార్యకర్తల ముందు, ప్రజల ముందు, అధిష్టానం ముందు నన్ను అబాస్పాలు చేసి అబాస్పాలు చేసి
తీసుకురావడానికి రీజనే మీరు అంటున్నారు, తీసుకురావడానికి రీజనే మీరు అంటున్నారు.
రీజన్స్ కుటుంబంలో జరిగే ఇన్సిడెంట్స్ని ఫోర్ వాల్స్ మధ్య డిసైడ్ చేసుకోవచ్చు, లేదు పెద్ద మనుషులకు చెప్పి
ఒకవేళ శ్రీనివాస్ గారు వాణి గనక, అంటే మీ వైఫ్, వైఫ్ అనొచ్చా?
కోర్టులో కేసు ఉంది అని చెప్పి.
ఓకే, కేసు ఉన్నంత వరకు వైఫ్గానే, ఇంకా డివోర్స్ ఏం రాలేదు కాబట్టి మీ వైఫ్ ఇదంతా బయట పెట్టకపోతే ఇదంతా జరగకపోయేదా? ఒకవేళ జరిగినా బయటికి రాకపోయేదా?
ఒకవేళ తను బయ ఒకవేళ తను బయట పెట్టకపోయి ఉంటే, తను అందరు మహిళలు ఎలా అయితే ఈ దేశంలో ఉన్నారో ప్రతి ఒక్క ఇంట్లో కూడా గృహమైన గృహపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, భార్యాభర్తల మధ్య చాలా ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ సర్దుకుపోతూ ముందుకెళ్తుంటారు.
ఉంటాయి.
అలా సర్దుకుపోయి ఉంటే మాధురి మాధురి ఇంట్లో ఉండేది, నేను నా ఇంట్లో ఉండేవాడిని. ఈ డిస్టర్బెన్స్ వచ్చి ఉండేది కదా, క్లియర్గా చెప్తున్నాను. కానీ ఆ ఇంటిని కాపాడుకునే విషయంలో, పిల్లల్ని కాపాడుకునే విషయంలో, ఇంటి గుట్టును కాపాడుకునే విషయంలో ఆమె ఒక్క ప్రయత్నం కూడా చేయలే. ఆమె అంతర్గతంగా చేసున్నా ఈ ఈ గొడవ జరిగి ఉండేది కాదు. అధిష్టానం వరకు వెళ్ళి నాకు టిక్కెట్ ఇవ్వండి అని కోరారే తప్ప, మీరు గొడవ కూడా చూసుంటారు, టెక్కల్లో ఉండకూడదు, టెక్కల నుంచి ఇంకెక్కడికైనా పోవాలి, ఎక్కడ మాధురితో తిరిగినా నాకు అనవసరం, ఈ ఇంట్లో ఉండకూడదు, ఈ టెక్కల్లో ఉండకూడదు అని అంటే, భర్తే కావాలనుకునేటప్పుడు, కుటుంబమే కావాలనుకునేటప్పుడు అడిగే మాటలు, డిమాండ్స్ ఇవా? నాకు నా భర్తే కావాలి, నాకు ఇవేమీ వద్దు అనే నిర్ణయంతో తను ఉండుంటే ఇంతవరకు వచ్చి ఉండేది కాదు. కానీ తనొద్దు, అసలు ఇక్కడ ఉండకూడదు అనే ఒక పేచీతో, గొడవతో వచ్చింది కాబట్టి ఈ డిస్టర్బెన్స్ స్పీక్స్కి వెళ్ళి నా ఓర్పు సహనం అంతా నేను కోల్పోయినాను. ఒకప్పుడు నేను అనుకునేవాడిని, ఇంటి గొడవలు విపరీతంగా ఉండటం వల్ల ఎప్పటికైనా ఒక సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఇలా వస్తే ఒక ఆశ్రమానికి వెళ్ళిపోతాను, లేకపోతే వేరే ఒక ఇల్లు.